నమస్తే అందరికీ. నేను మీ TR Nizam, నేను మీ తాళ్లపల్లి రమేష్ అన్న. అందరు బాగున్నారానే? ఈరోజు వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చర్చించుకుందాం, దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే వివిధ పేపర్లు అన్ని పేపర్లలో ఒకటే వార్తగా వచ్చింది. నిన్న దీనికి సంబంధించిన ఒక వార్త, ఇక సొరంగం గురించి ఈ ఎస్ఎల్బిసి దగ్గర పనులు జరుగుతున్నాయి అని చెప్పేసి అంటారు. కానీ నిన్న కొన్ని ఆ బృందాలు అక్కడ పర్యవేక్షణ చేసినాయి. పర్యవేక్షణలోనే అక్కడ జల్లెడ పడతారు. జల్లెడ పడడం వల్ల 6 మృతదేహాలు కూడా దొరికినాయి అని చెప్పేసి కొద్దిమంది అంటా ఉన్నారు. కొన్ని పేపర్లలో కూడా రాసిండ్రు. కానీ అది అధికారికంగా ఇక్కడ ఏం జరగలేదు, దొరకలేదు, ఇంకా చర్చ జరుగుతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. దాంతో ఒక వార్త చూద్దాము, అసలు ఏం జరుగుతుంది ఏంది అనేది ఒకసారి చూద్దాం. అసలు వాస్తవానికి ఏంటంటే ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, అధికారులు చెప్పిందే కాకుండా ఇప్పుడు మీడియా అనేది ఫోర్త్ స్తంభంగా ఉన్నదని చెప్పేసి అంటారు. ఆ ఫోర్త్ స్తంభం కూడా నిజాలని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అలా నిజంగా ఏం జరుగుతుంది ఏం కథ అని చెప్పేసి కొద్దిమంది ఏమో చనిపోయిందని కొద్దిమంది అంటారు, అయిపోతుందని కొద్దిమంది అంటారు. కానీ ఇక్కడ మనం పేపర్లోనే డిస్కషన్ చేసుకుంటున్నాం కాబట్టి పేపర్లు జరిగిన దాన్ని మనం ఒకసారి మాట్లాడుకుందాం. సొరంగంలో జల్లెడ, సొరంగంలో జీపీఆర్ పరికరం ఆధారంగా స్కానింగ్ చేస్తున్న ఎన్జిఆర్ఐ నిపుణులు సొరంగంలోని జల్లెడ రాత్రింబవళ్లు కొనసాగుతున్న సహాయక చర్యలు, తొలిసారిగా టీబీఎం దాటిన మొదలైన అన్వేషణ, జీపీఆర్ పరికరంతో పలు అనుమానిత ప్రాంతాలను గుర్తింపు, ఆయా చోట్ల తవ్వుతున్న నిపుణులు అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. ఈ ఇన్ని రోజుల కాంచి చేస్తా ఉన్న నిపుణులు పిలిపించిండ్రు, వాళ్ళు వాళ్ళ పనులు చేస్తున్నారు. మరి వాళ్ళు ఏం జరిగినాయా ఏం కథ అనేది తెలియాల్సిన అవసరం ఉన్నది. అది ఎస్ఎల్బిసి వద్ద నుంచి నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం దోమలపేట సమీపంలోని శ్రీశైలం ఎలమ కాలువ ఎఫ్ఎల్బిసి సొరంగంలో సహాయక చర్యలకు ముమ్మరంగా సాగుతున్నాయి. శనివారం ఎఫ్ఆర్ఎఫ్ఏ, ఎన్జిఆర్ఐ, జిఎఫ్ఐ బృందాలు గ్రౌండ్ లెవెల్లో ట్రేడింగ్ రాడ్తో పరికరంతో చేరి అన్వేషణలో బురద లోపల ఉన్న ఆనవాళ్లను కనిపించినట్లు ప్రచారం జరిగిన దీన్ని ఎవరు ధృవీకరించలేదు అని చెప్పేసి వార్త ఉన్నటువంటి అధికారులు కానీ ఏం జరుగుతుంది ఏం కదా వాళ్ళే నిర్ధారణ. ఎందుకంటే ఒక్కోసారి చూసినా కూడా తప్పు కావచ్చు, కాకపోతే అక్కడ వాళ్ళ పర్యవేక్షణ ఉన్న అధికారులే కరెక్ట్గా దాన్ని ఏం జరిగింది ఏం కథ నిర్ణయించడం మాత్రమే సరైన వ్యవస్థ ఉంటుంది. ఎందుకంటే అక్కడ బాధ్యతయుతంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పినప్పుడే ఏం జరుగుతుంది ఏం కథ అనేది తెలుస్తూ ఉంటుంది.
ఆ లోపల ప్రక్రియ అంతా పూర్తి చేయడానికి మరికొన్ని రోజులు పట్టే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. అయితే సొరంగం పైకప్పు కూలి వారం రోజులు గడుస్తుంది. ఇందులో చిక్కుకున్న 8 మంది జాడ ఇప్పటి వరకు చిక్కలేదు. ప్రభుత్వం సహాయక చర్యల్లో రోజు రోజుకు వేగం పెంచుతుంది. దేశవ్యాప్తంగా ప్రఖ్యాత అన్వేషణ బృందాలు, సంస్థలు సొరంగం చెప్తే క్యాంపులు చేపట్టాయని చెప్పేసి అది చెప్తా ఉన్నారు. ఆల్రెడీ 13.61 కిలోమీటర్లు దాటి ముందుకు సాగిండ్రు. దాన్ని GPR పరికరం ద్వారా స్కానింగ్ చేసిండ్రు. ఆ టన్నెల్ లోపల NGR scanning చేసిండ్రు. ఆ పరికరాలు రేడియో తరంగాల ద్వారా భూగర్భంలోకి వస్తువులను, అవశేషాలను, ఇతర పదార్థాలను గుర్తించింది. ABM ఇతర పరికరాలతో కొన్ని అనుమానిత ప్రాంతాలను గుర్తించి ఆయా చోట్ల తవ్వకాలు చేపడుతున్నట్లు GPRP పరికరంతో అక్వై పరికరంతో స్కానింగ్ చేస్తున్నారు. అడుగడుగునా కూడా వాటర్ అడ్డొస్తుందని చెప్పేసి అంటారు. ఇక చూడాలి, దీన్ని మాత్రం ముందుకు సాగుతా ఉన్నది. ఇది మంచి జరగాలని కోరుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం కానీ అన్ని అందువల్ల వాళ్ళు సర్వశక్తులు పడుతున్నారు, కానీ వాళ్ళ ప్రాణాలకు ఏం కావద్దని చెప్పేసి కోరుకున్నాం. ఇంకోటి, నిన్న ఒకటి ఒక వ్యవస్థ ఉన్నది. ఆ వ్యవస్థలో మన రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వచ్చింది. ఆమె ఎంత సింప్లిసిటీ అంటే, ఇప్పుడు మామూలుగా ఏదన్నా చిన్న చిన్న పదవులు చేస్తేనే పెద్ద ఆర్భాటాలు అన్ని కార్యక్రమాలు చేస్తూ అంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి నటరాజను, మీనాక్షి నటరాజన్ మాత్రం సింపుల్సిటీగా ట్రైన్లో దిగి ట్రైన్లోనే వెళ్ళిపోయిందని చెప్పేసి అంటారు. అది ఎంత సింప్లిసిటీ అంటే, ఏదో ఆమె రావాల్సిన విమానంలో రావచ్చు, కానీ రాలే. అంత సింప్లిసిటీ ఉన్నారు. రాజకీయం అనేది అదే విధంగా ఉండాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే అది అవసరం, అందరికి అవసరం. అదొకసారి చూసుకుందాం. దానికి సంబంధించి అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు, దీని ఎమ్మెల్సీ వాళ్ళకు సంబంధించినటువంటి అవి ఎంత ఉన్నాయి, దానికి సంబంధించిన దాంట్లో ఆమె వచ్చింది. ఆమె వచ్చిన దాంట్లో ఆ పార్టీలో ఒక సభ ఏర్పాటు చేసిండ్రు. ఆ సభలో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి, ప్లస్ మన PCC president Uttam Kumar Reddy, దానికి సంబంధించిన వాళ్ళంతా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్లో కొన్ని విషయాలను రాసుకున్నారు. వాస్తవానికి ఏంటంటే ఇది దక్షిణాది రాష్ట్రాలు తిరుగుబాటు జరుగుతుంది, ఖచ్చితంగా తిరుగుబాటు జరుగుతుంది అని చెప్పేసి అన్ని పేపర్లలో ఆ వార్త ఇచ్చిండ్రు. ఎందుకంటే ఇప్పుడు 2026లో పునర్విభజన అనేది జరుగుతూ ఉన్నది, డీలిమిటేషన్ జరుగుతూ ఉన్నది. డీలిమిటేషన్ జరగడం వల్ల దక్షిణాది రాష్ట్రాలు నష్టపోయే ప్రమాదం ఉన్నది. ఎందుకు నష్టపోతుంది అంటే వీళ్ళు కుటుంబ నియంత్రణ పాటించిండ్రు, ఉత్తరాది రాష్ట్రాలు పాటించకపోవడం వల్ల వాళ్ళకు రావాల్సినటువంటి సీట్లు పెరుగుతూ ఉంటాయి. కానీ మన దక్షిణాది రాష్ట్రాలలో మాత్రం ఆ క్రమశిక్షణ పాటించారు కాబట్టి, ఆ కుటుంబ నియంత్రణ చేసుకున్నారు కాబట్టి, ఆ జనాభా ప్రాతిపాదికంగా పునర్విభజన జరిగితే కంపల్సరీగా వీళ్ళ ప్రాతినిధ్యం తగ్గుతుంది, వీళ్ళ వ్యవస్థ తగ్గుతుంది అని చెప్పేసి అంటా ఉన్నారు. అది జరిగితే మాత్రం కంపల్సరీగా తిరుగుబాటు తప్పదని చెప్పేసి అంటా ఉన్నారు. అది చూడాలి. జనాభా ప్రాతిపాదికంగా లోకసభ సీట్లు పెంచే కుట్ర, దీంతో ఉత్తరాది రాష్ట్రాలకే భారీగా ప్రయోజనం జరుగుతున్నది. దక్షిణాది ఓట్లతో పని లేకుండా గెలవాలని ఎత్తుగడ్డ. జనాభా నియంత్రణ పాటించిన దక్షిణాదికి శిక్ష. ఇప్పటికే పన్నుల వాటాలో తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. మేము రూపాయి ఇస్తే 42 పైసలు మాకు తిరిగి వస్తాయి, తిరిగి వెనక్కి వస్తాయి. బీహార్కు 7.60, యూపీకి 3 రూపాయలు ఇస్తున్నారు. మోదీ కుట్ర ఖచ్చితంగా తిప్పికొడతాం. ఇతర భాషలను బలవంతంగా రుద్దేందుకు ఊరుకోం. విలేకరుల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మాట మాట్లాడాడు. ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాలకు జనాభా ప్రాతిపదికంగా ఇస్తే మాత్రం కంపల్సరీ నష్టం జరుగుతూ ఉంటుంది. మేము ఆల్రెడీ రూపాయి కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కనీసం 42 పైసలు ఇస్తారు. మా మీద కరెక్ట్గా చూస్తలేరు. మా కనీసం మేము కఠిన పనులన్నా మాకు వస్తలేదు. కాబట్టి దీనిపైన చర్చ, దీని మేము తిరుగుబాటు చేస్తాం, వాళ్ళు ఏదో చేస్తామంటే ఊరుకోం. అన్ని రాష్ట్రాల పైన హిందీని బలవంతంగా రుద్దాలని చేస్తాడు. ఈ బలవంతంగా రుద్ది వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తున్నారు. కానీ వీళ్ళ యొక్క ఆలోచన తిప్పి కొడతామని చెప్పేసి ఈయన అన్నాడు. నేను స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా అదే అంటా ఉన్నారు. చాలా మంది మన కేటీఆర్ కూడా అదే అన్నాడు. ఎందుకంటే ఈ భాషా ప్రాతిపదికంగా రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో తెలుగు భాష ఉండాలి. కాబట్టి వేరే ప్రాంతాల యొక్క లాంగ్వేజ్ ఇక్కడ తెచ్చి రుద్దితే బలవంతంగా వాళ్ళ మీద రుద్ది ఇబ్బందులు గురి చేసి మేము చూస్తూ ఊరుకోమని చెప్పేసి ఆయన ఒక మాట అన్నాడు. ఇంకోటి, మన రాష్ట్రానికి కిషన్ రెడ్డి సైంధవుడుగా పనిచేస్తాడు, సైంధవుడుగా ఉన్నాడు. ఆయన వల్ల ఇబ్బందులు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రానికి అడ్డుపడుతున్నాడు. వాళ్ళ కేసీఆర్ దిగిపోయినని బాధపడతాడు. వాళ్ళిద్దరు చీకటి దోస్తులు. వాళ్ళ ఎప్పుడైతే ముఖ్యమంత్రి కోల్పోయిండో ఆ బాధలో ఉండి ఆయన నన్ను ముందుకు పోనిస్తలేడు, ప్రభుత్వానికి ఇబ్బందులు గురి చేస్తాడు అని చెప్పేసి ఆయన ఒక వార్తకి ఇచ్చిండు. ఆయన అడ్డుపరచడం వల్లనే మెట్రో రైలు ఆ ప్రాజెక్ట్ ఆగింది. ఆ RRRను కేంద్ర క్యాబినెట్ లో రాకుండా చేస్తున్నారు. ఏపీలో ముస్లిం కోటను రద్దు చేయించే దమ్ము ధైర్యం కేంద్ర మంత్రిపై ఉన్నదా అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు. ఇదంతా రేవంత్ రెడ్డి చుట్టూను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మధ్యలో జరుగుతూ ఉన్నది. ఈ 3 రోజుల కాడి నుంచి మొన్న రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోయి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నిన్న కూడా మన సంబంధించినటువంటి మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా పెట్టిండు. ఆయన వల్ల మేము ఇబ్బందులు పడతలేమే, ఆయన మేము గురి చేస్తాము, మమ్మల్ని అడిగి ఆయన ఇచ్చిండా, ఆయన చేతగాక నా మీద అభాండాలు వేస్తాడు తప్ప ఇది కాలేదు. అది ఆల్రెడీ ఆయన అప్లికేషన్ అక్కడ పెట్టిండట, పదవులు కొన్ని ప్రాజెక్టులు కావాలని అక్కడ పెట్టిండు, కానీ అది ఇంకా మా దగ్గరికి రాలేదు. తర్వాత అక్కడ దానికి సంబంధించిన అధికారులు చూసిన తర్వాత కేంద్ర మా మంత్రి మండలికి పంపుతారు, అది రాని రాలేదు, నాకు కావాలని చేస్తానని చెప్పేసి అంటాడు. మళ్ళీ నిన్న కూడా ఆయననే వేదిక చేసుకొని రేవంత్ రెడ్డి ఆయన మీద ఇది మాటలు మాట్లాడిండు. అయితే ఇందులో తిరుగుబాటు తప్పదు అనేది కార్యక్రమంలో చూసుకుంటే దక్షిణాది రాష్ట్రాలకు పార్లమెంట్లో సీట్లను పెంచకుండా శిక్షించడానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు. ఇలా జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు నష్టమే జరుగుతుంది, దీనివల్ల మీకు ఇబ్బందులు పడతా ఉంటాము అని చెప్పేసి అన్నాడు. దక్షిణాది యూపీ రాష్ట్రాల సీట్లు పెంచుకొని శాశ్వతంగా అధికారంలో ఉండాలని బీజేపీ పన్నాగం పట్టింది. వాస్తవానికి ఏంటంటే ఉన్నటువంటి వాళ్ళ జనాభా ప్రాతిపదికన ఇంకా బీజేపీలో ఇంకా ఉత్తరప్రదేశ్లో ఇంకా పెరుగుతూ ఉంటాయి. పెరగడం వల్ల అక్కడ వాళ్ళను మేము ఎక్కువ కాలం అక్కడ మీ ప్రభుత్వంలో ఉంటాం, సీట్లు పెంచుకుంటాం, మేము శాశ్వతంగా అధికారంలో ఉండాలని ఆలోచన చేస్తాను. కానీ మనలాంటి చిన్న రాష్ట్రాలకు, మన ఈ జనాభా నియంత్రణ పాటించే రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారు అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఆ డీలిమిటేషన్లో లోక్సభ సీట్లు తగ్గబోవని చెప్తూ నిన్న అమిత్ షా చెప్పిండు తమిళనాడు పోయి డీలిమిటేషన్ జరుగుతుంది, 2026లో జరగాల్సిన సందర్భం ఉన్నది, జరుగుతుంది, కానీ ఒక్క సీటు కూడా తగ్గది అని చెప్పి, అంటే పెరగదన్నట్టే కదా. మీ సీటు ఉన్న సీట్లు ఎట్లా ఉంటాయి కానీ తగ్గది అంటాడు. మరి ఉత్తర రాష్ట్రాలకు పెరుగుతాయి, ఎందుకంటే వాళ్ళ జనాభా ఎక్కువ ఉన్నది కాబట్టి పెరుగుతుంది. ఇక్కడ నియంత్రణ పాటించిన కాబట్టి తగ్గుతుంది. ఇక మీరు చెప్పింది ఏమున్నది, ఖచ్చితంగా పరోక్షంగా పెరిగాయని చెప్పేసి మీ ప్రాతినిధ్యం తగ్గుతుంది అనే విధంగా అమిత్ షా కొన్ని మాట్లాడిన దానికి అర్థం అదే భావిస్తాను, జనాలు కూడా అదే అంటారు. అరే ఏంది అని అమ్మ అనవసరంగా మీ కుటుంబ నియంత్రణ పాటించడం కాదు, పాటించకపోవడం వల్ల మేము కూడా పెంచుకుంటే మాకు ప్రాతినిధ్యం పెరిగేది, మాకు రావాల్సిన నిధులు కూడా మాకు ఎక్కువ వచ్చేది, అన్ని విధాలుగా మాకు బాగుండేది, రేపు మేము అక్కడ శాసించే స్థాయిలో ఉండేవాళ్ళం. కానీ ఈ రోజు మళ్ళీ యథావిధిగా ఆ యూపీ లాంటి పెద్ద రాష్ట్రాలు కానీ బీహార్ లాంటి రాష్ట్రాలు కానీ అవి పాటించలేదు కాబట్టి వాళ్ళు ఎక్కువ ప్రాతినిధ్యం ఉంటుంది అని చెప్పేది. మీరు ఏం చెప్పినా కూడా మీ సీట్లు తగ్గాయని చెప్పారు కదా, అమిత్ షా గారు అదే మాట చెప్పిండ్రు. ఈ జనాలు కూడా చూస్తా ఉన్నారు. ఆ సీట్లు తమాషాగా లోక్సభ కేంద్ర ప్రభుత్వం అనుసరించే ప్రతిపాదనలు ఏమిటనేది అడిగారు. ఇప్పుడు సీట్ల దామాషనా జనాభా దామాషనా చెప్పకుండా తగ్గవన్నట్లు స్పష్టం చేస్తారని సమాధానం అమిత్ షా ఎలా ఇస్తారు? అసలు వాస్తవానికి ఇది మరి ఇది తగ్గవని అన్న సందర్భంలో ఇది ఆలోచించుకోవాలి. తగ్గవు అన్నారు అంటే మేము జనాభా ప్రాతిపాదికంగా చూస్తామా లేకపోతే ఎట్లా చూస్తాను అనేది చెప్పకుండా తగ్గవని ఎట్లా చెప్తానని చెప్పేసి ముఖ్యమంత్రి అది కూడా నిజమే కదా. మరి తగ్గవంటారు, మరి తగ్గపోవడానికి కారణాలు ఏంది, పెరుగుతాయి అనేదానికి కారణాలకి ఇవని ఎందుకు చెప్పలేకపోయింది అని చెప్పేసి ముఖ్యమంత్రి అన్నాడు. బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ వంటి బీమార్ రాష్ట్రాలు సీట్లు పెంచుకొని దక్షిణాది రాష్ట్రాల సీట్లు ఓట్లతో పని లేకుండా శాశ్వతంగా అధికారంలో ఉండాలని బీజేపీ కుట్ర చేస్తుందని ఆరోపించారు. ఎందుకంటే అక్కడ ఆ రాష్ట్రంలో అదే అధికారంలో ఉన్నది, ఆ సీట్లు పెంచుకొని మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళతో ఎందుకంటే సీట్లు పెరుగుతాయి కదా, అక్కడ సీట్లు పెరిగినప్పుడు శాశ్వతంగా వాళ్ళే అధికారంలోకి ఆస్కారం ఉంటుంది అనేది అది తేటతెల్లం అవుతుంది. జనాలు కూడా అదే అంటారు, ముఖ్యమంత్రి గారు అదే చెప్పింది.
అయితే ఆ బీజేపీ కుట్ర చేస్తుందని, ఇది దేశంలో తీవ్రమైన సంక్షోభానికి స్పష్టమవుతుందని ఆందోళన వ్యక్తం చేసి, తెలంగాణలో సీట్ల దామాషా ప్రకారం ఇప్పుడు 17 సీట్లు ఉండగా 9 సీట్లు కలిసి మొత్తం 26 సీట్లు రావాలన్నారు. సీట్ల దామాషా కంటే 1971 జనాభా లెక్కను పరిగణలోకి తీసుకొని సీట్ల పెంపును ఖరారు చేయాలని డిమాండ్ చేశారు. గత 50 ఏళ్లలో దక్షిణాది రాష్ట్రాల జనాభా నియంత్రణ పాటించడంతో ఈ జనాభా తగ్గిందని చెప్పేసి అంటారు. దీనివల్ల మేము ఎట్లాగో తిరుగుబాటు చేస్తామని చెప్పేసి, తిరుగుబాటు జరుగుతుందని చెప్పేసి అంటారు. ఇంకోటి, కిషన్ రెడ్డి సైంధవుడు కూడా మన తెలంగాణకు తయారైండా అని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. మరి నిజంగా తయారైండా, ఎట్లా తయారైండో ఆయన చెప్తాడని చెప్పేసి వార్త ఇచ్చిండు. కిషన్ రెడ్డి సైంధవుడులా తయారైండు అని చెప్పేసి ఆంధ్రజ్యోతి పేపర్లో ఇది ఒక వార్తగా వచ్చింది. ఇది చూద్దాం. తెలంగాణ అభివృద్ధికి అడ్డుపడుతున్నాడు. రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టులను కేంద్ర మంత్రిమండలికి పోకుండా అడ్డుకుంటాడు, ఈయన అన్యాయం చేస్తాడు అని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు ఒక విషయాన్ని చెప్పిండు. మోదీ ఆస్తిని మీ ఆస్తిని అడుగుతున్నామా? మీరు అడ్డుపడడం వల్లే మెట్రో రైలు ఆగింది. ట్రిపుల్ ఆర్ను క్యాబినెట్ ఆమోదించలేదు. ఆ ట్రిపుల్ ఆర్ను క్యాబినెట్ ఆమోదించలేదు. ఎజెండాలోకి రాకుండా చేస్తున్నది మీరు. 6 ఏళ్లుగా తెలంగాణకు ఏమైనా కావాలని ప్రధానిని అడిగారా? మీరు ప్రధానమంత్రిగా ఉన్నారు, సారీ, మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు, కానీ కేంద్ర మంత్రిగా ఉన్న వ్యక్తులుగా మీరు మా తెలంగాణకి ఏమన్నా కావాలని అడిగిన రానే మీరు అని చెప్పేసి అని, రాష్ట్రానికి మీరు చేసింది ఏంటి, చేసింది ఏంటి ఏంటి అని చెప్పేసి రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డిని నిన్న మాట్లాడింది. అయితే నేను అడిగిన ఆయన ఏమని అడిగినా, నేను మోడీ ఆస్తి అని లేదు, ఆయనకు సంబంధించిన గుజరాత్ వాళ్ళ ఆస్తులు అడగలేదు, మా రాష్ట్రానికి ఇది మాకు ఇది ఇవ్వండి అని చెప్పేసి కేంద్రంలో ఉన్నటువంటి మీరు కేంద్రాన్ని పరిపాలిస్తారు కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీగా నేను రాష్ట్రాన్ని పరిపాలించే దాంట్లో మా రాష్ట్రానికి హక్కులు కావాలని చెప్పేసి అడుగుతాను తప్ప నేను ఏమనలేదని చెప్పేసి అంటారు. నిన్న బండి మన రేవంత్ మన కిషన్ రెడ్డి గారు ఒక మాట ఏందా, మీ తెలంగాణకు మా బీజేపీ పార్టీని అడిగించినవానే, తెలంగాణకు హామీలు ఇచ్చే సందర్భంలో మీరు అడిగించినవానే అని చెప్పేసి ఒక మాట అన్నాడు. నీ అడిగేయలేదా, మీ ఆస్తులు ఏం అడుగుతలేను, మాకు రావాల్సినటువంటి వాటని ఇయ్యని అడుగుతాను తప్ప మీ ఆస్తులను ఇయ్యని అడుగుతలేనని చెప్పేసి ఆ ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పింది. తెలంగాణ నుంచి కేంద్ర మంత్రి ఉన్న కిషన్ రెడ్డి రాష్ట్ర ప్రయోజనాలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించిండు. రాష్ట్రంలో అభివృద్ధి జరగకుండా ఉండాలని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే మేము ఏ కార్యక్రమం చేసినా కూడా, ఏ ప్రాజెక్టు కేంద్రం దగ్గర పంపినా కూడా ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ కేంద్రంలో పలుకుబడితోటి ఆయన అక్కడ పోకుండా చేస్తున్నాడు అనేది ఈ ఒక మాటలు మాట్లాడతాను.
కేంద్ర కేబినెట్ లో చర్చకు రాకుండా చేస్తున్నారని ధ్వజమెత్తిండు. వారికి కావలసిన వ్యక్తి ఆయన కేసీఆర్ ఓడిపోవడం వల్లనే, వాళ్ళిద్దరు చీకటి దోస్తులు, ఆయన ఓడిపోవడం వల్లనే బాధతోటి మరి ఏ ప్రాజెక్టు మాకు మా ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలి, మీ పనులు చేస్తున్నాం అనే విధంగా ఉండాలని చెప్పేసి అంటాను భావంతో మాటలు మాట్లాడతాను. నిన్న ఇలా వ్యవహరిస్తున్న పేర్కొన్నాడు. రాష్ట్రం పట్ల ఆయనకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే అనుమతులు తీసుకొని రావాలని సవాల్ విసిరాడు. మేము సీఎం రేవంత్ రెడ్డిని గాంధీ భవన్ మీడియాతో మాట్లాడడంతో పాటు కిషన్ రెడ్డికి బహిరంగంగా కూడా లేఖ రాసిండు అని చెప్పేసి ఇందులో రాసిండు. చూడాలి వీళ్ళిద్దరి మధ్యలో లొల్లి ఏ విధంగా పోతుంది, ఎట్లా పోతుందో చూడాలి. ఇప్పుడు మా కార్యకర్తలు ఉంటారు, కాంగ్రెస్ కార్యకర్తలను బీజేపీ కార్యకర్తలు అయ్యో ఈయన అన్నాడా ఆయన అన్నాడా అని చెప్పేసి ఓల మీద ఒకళ్ళు చిరుబొర్రలు ఆడుకుంటారు. కానీ ఇది ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉంటది. ఎందుకంటే ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఆయన కేంద్ర మంత్రిగా అక్కడ బాధ్యత వహించాలి. రాష్ట్రం తరపున ఉన్నాడు కాబట్టి తేవాల్సిన బాధ్యత ఈయన పైన ఉన్నది, అడగాల్సిన బాధ్యత ఆయన పైన ఉన్నది. ఇక చూడాలి. బహిరంగ లేఖ కూడా రాసింది. కేంద్ర ప్రభుత్వం అనుమతుల విషయంలో కిషన్ రెడ్డి మాట్లాడుతున్న విధానం చూస్తుంటే ప్రధాని మోదీ గుజరాత్ నుంచి రైళ్లు, విమానాలలో, లాటరీలలో నోట్ల కట్టలు తెలంగాణకు పంపించమని చెప్పేసి మేమేమన్నా బాధపడిపోతున్నట్లుగా ఉంది. మోదీ ఆస్తిని మీ ఆస్తిని మేము అడగడం లేదు. రాష్ట్రం నుంచి మాకు కట్టాల్సిన పన్నులో తగిన వాటా ఇవ్వాలని మాత్రమే కోరుతున్నామని, దానికి కిషన్ రెడ్డి అడ్డుపడడం వల్లే మెట్రో రైలు ఆగింది. మూసికి నిధులు అడిగితే అవహేళన చేస్తున్నారు. మూసి నది వద్ద నిద్ర చేస్తానంటున్నారు. గుజరాత్లోని నర్మదా, ఉత్తరప్రదేశ్లో గంగా నదిని వాళ్ళు ప్రక్షాళన చేసుకోవచ్చు. ఢిల్లీ ఎన్నికలలో యమునా నది ప్రక్షాళన చేస్తామని ప్రకటించారు. ఆ రాష్ట్రాలకు ఒక నీతి, తెలంగాణకు మరొక నీతి. కిషన్ రెడ్డిని 100కి 100% సైంధవ పాత్ర పోషిస్తున్నాడు. బీజేపీ జాతీయ మండలి సమావేశంలోకి వచ్చినప్పుడు తెలంగాణకు 360 కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్డు ఇచ్చామని నరేంద్ర మోడీ ప్రకటించిన మాట అవాస్తవం కాదా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నాడు. వాస్తవానికి ఏంటంటే వీళ్ళు నదుల ప్రక్షాళన చేస్తా ఉన్నారు అక్కడ. మరి ఇక్కడ చేస్తే తప్పే ఉన్నది, మహారాష్ట్రలో మేము చేసుకోవడం తప్పే ఉన్నది, తన సంబంధించిన నిధులు అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. ఇలా తప్పే ఉన్నదే, తప్పే ఏమైనా ఉన్నదా? జనాలను మీరు అన్నలు మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ట్రిపుల్ ఆర్ క్యాబినెట్ ఆమోదమే లేదు. ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టుకు ఈ రోజు వరకు క్యాబినెట్ ఆమోదం పొందలేదని సీఎం అన్నారు. దాంతో ఉత్తర భాగానికి టెండర్ పిలిచిన తేదీలు వాయిదా పడుతున్నాయన్నారు. మెట్రోకు రీజనల్ రింగ్ రోడ్డు తానే కృషి చేశానని కిషన్ రెడ్డి అంటున్నారు. మరి కేంద్ర మంత్రిగా 6 ఏళ్లు పనిచేస్తూ ఈ రెండు భాగాలను కేంద్ర క్యాబినెట్ ఎజెండాలో ఎందుకు పెట్టడం లేదు? ఎజెండాలో పెట్టకుండా సంబంధిత మంత్రులపై ఒత్తిడి తెస్తున్నది ఎవరు? నేడు ఢిల్లీకి వెళ్లే ఇవే అంశాలపై కిషన్ రెడ్డి వినతి పత్రాలు ఇచ్చి వచ్చాను. డిపిఆర్ఓలపై సహా అన్ని వివరాలు అందజేశాం. మోదీతో మాట్లాడి వీటిని కేబినెట్ ఏజెండాలో ఎందుకు పెట్టించాలని కోరాం. మీరు తెచ్చిన ఈ ప్రాజెక్టుల పేరు చెప్పండి. మీరు బెదిరిస్తే బెదిరిపోవడానికి ఎవరు లేరు.
సెమీ కండక్టర్ల ఫ్యాక్టరీని మీరు నడుపుతా ఉన్నట్టు కనబడుతుందని చెప్పేసి ఆ ఢిల్లీకి వెళ్ళి ప్రధాన మంత్రులను కలిసా, మీరు ఎన్నిసార్లు వస్తారు కానీ నేను చాలాసార్లు ఆ కేంద్ర మంత్రులను ప్రధానమంత్రికి కలిసిన, కానీ ఎన్నిసార్లు మీరు వస్తాంటారు కానీ మీ రాష్ట్రం నుంచి ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒక్కసారి కూడా మీ గురించి మాట్లాడడం లేదని చెప్పేసి మంత్రులు నాతో చెప్తా ఉన్నారు అని చెప్పేసి నిన్న ఆయన మాట్లాడారు. ఏమైనా తెలంగాణ కోసం ఏదైనా తెలంగాణ కోసం అడిగినావా? 6 ఏళ్ళు కేంద్ర మంత్రిని పనిచేసినావు కానీ తెలంగాణ కోసం ఇది కావాలని చెప్పేసి అన్నవా అని అనలేదు అని చెప్పేసి ఆయన ఒక మాట అంటాడు. నువ్వు ఇప్పటికైనా కూడా మీరు తేవాల్సిన అవసరం మీ పైన ఉన్నదని చెప్పేసి ఆయన పత్రిక ముఖంగా విమర్శన అస్త్రాలు చెప్పిండు. ఇక చూడాలి మరి అది ఏం జరుగుతుంది, ఎట్లా పోతుంది, ఏ విధంగా ఉన్నది అనేది ఇక అది మనం అబ్జర్వేషన్ చేస్తాం. ఏమైనా అబ్జర్వేషన్ ఉంటుంది కానీ ఇక అంత ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇక ఇది ఎంతవరకు ఏం కథ అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, ఎన్నో సంవత్సరాల నుంచి మన తెలంగాణలో ఎయిర్పోర్ట్ ఒకటే ఉన్నది. మరి వేరే ప్రాంతాలకు విస్తరించాలో వస్తుంది కావచ్చు అనే ఆతృతతోటి చాలా రోజుల నుంచి వేడి చేస్తున్నారు. ఈ రోజు అది కళ నెరవేర్చడానికి అనుకూలంగా ఉన్నది. దీనికి కళ నేర్చిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు, ప్రధానమంత్రి మోదీ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రజలంతా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. దీనికి సహకరించినటువంటి మంత్రులు, కేంద్ర మంత్రులు మనకంటే కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వాళ్ళకు కూడా శుభాకాంక్షలు జనాలు తెలియజేస్తున్నారు. TR NIJAM నుంచి కూడా జనాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే కళ చాలా రోజుల కళ, ఆ కళ ఈరోజు పచ్చ జెండా ఊపిండ్రు, ఇక పనులు స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి అదొకటి ఇచ్చిండ్రు. అదొక విషయాన్ని చూసుకోవాలి. మామూలు విమానాశ్రయానికి పచ్చ జెండా, వరంగల్ జిల్లాలో నిర్మాణానికి కేంద్రం ఓకే, ఏఐకి పౌర విమానయాన శాఖ లేక శంషాబాద్ నుంచి 150 కిలోమీటర్ల లోపు మరో విమానాశ్రయం ఉండొద్దన్న నిబంధనలకు ఉపసంహరణ. దీంతో అప్పట్లోనే చెప్పేసిన ఆంధ్రజ్యోతి ఇప్పటికే భూసేకరణకు 205 కోట్లు రాష్ట్రంలో అందుబాటులోకి రానున్న రెండో విమానాశ్రయం సీఎం ప్రత్యేక చొరవ వల్లే సాధ్యమైంది. మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండ సురేఖ, మోదీ సహకారం వల్లే వచ్చిందని చెప్పేసి కిషన్ రెడ్డి. తెలంగాణ ఇదో గేమ్ చేంజర్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఏది ఏమైనప్పటికీ ఎందుకంటే మన భారతదేశంలోనే ఉన్నాం, భారతదేశ పౌరులుగానే ఉన్నాం, అందరికి శుభాకాంక్షలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అందుకని TR NIJAM అందరికి శుభాకాంక్షలు చెప్పింది. ఎందుకంటే ఏ ఒక్కరికి ఇది సొంతం కాదు. ఎందుకంటే ఇక్కడ అందరి పాత్ర ఉన్నది, అందరి పాత్ర ఉంటే మాత్రమే ఇది సాధ్యమైంది. ఇప్పుడు కేంద్ర ప్రధానమంత్రిది ఉన్నది, దానికి సంబంధించిన మంత్రిది కూడా ఉన్నది, దీనికి సంబంధించిన ముఖ్యమంత్రిది కూడా ఉన్నది, మన అందరిది ఉన్నది కాబట్టి ఇది ఉండాలి. ఎందుకంటే ఇది ఒక శుభ పరిణామంగా మనం చెప్పుకోవచ్చు.
అయితే దీని ఒక విషయాన్ని మనం ఒకసారి పునర్పరిశీలన చేసుకుంటే 1930లోనే అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు వరంగల్ ఒక ఎయిర్పోర్టు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అంటే మామూలులో విమానాశ్రయం 1930లో నిజాం హయాంలో ఏర్పాటు చేశారు. కాగా వివిధ కారణాలతో అక్కడ 1930 అప్పుడు ఉన్న ముందే గుర్తించారు, అక్కడ ఇక్కడ విమానాశ్రయం ఉండాలనే అందరికీ అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి ఆ రోజే గుర్తించి నిజాం సర్కారు వాళ్ళు 1930లో 1930లో నిజాం సాహెబ్ ఏర్పాటు చేసుకోగా వివిధ కారణాలతో 1980లో అది మూతపడ్డది. ఏమేమి కారణాలు ఉన్నాయి, ఏదో కారణాలను పక్కకు పెడితే మూతపడ్డది. ఈ రోజు మళ్ళీ దాన్ని తెలుసుకోవడానికి అనుకూలంగా ఉన్నది. అయితే అప్పటికే దానికి 1875 ఎకరాలను భూమిని అప్పుడే నిజాం వాళ్ళే అప్పుడు కేటాయించిండ్రు. కానీ ఆ భూమిని నవోదయ విద్యాలయానికి 23.20 ఎకరాలు, పోలీస్ శిక్షణ కేంద్రానికి 59 ఎకరాలు, ఏసీపీ కార్యాలయానికి 10 ఎకరాలు, వరంగల్ సెంట్రల్ జైలుకు 101 ఎకరాలు, ఫోర్త్ బెటాలియన్కు 240.24 ఎకరాలతో పాటు మరో 675 ఎకరాల భూమిని వెటర్నరీ యూనివర్సిటీ కేటాయించారు. ప్రస్తుతం ఏఏఐ పరిధిలో 696.14 ఎకరాల భూమి ఉన్నది. అయితే ఆ ఎయిర్పోర్టు నిర్మాణానికి అదనంగా ఇంకా ఒక 253 ఎకరాల భూమి అవసరం ఉంటుందని చెప్పేసి ఏఐఏ ప్రభుత్వానికి కోరడంతో ప్రభుత్వం కూడా భూసేకరణ నిధులను ఆల్రెడీ 205 కోట్లను చేసింది. వాళ్ళు కూడా మార్చి వరకు దాన్ని ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. ఇది చేసినందుకు మాత్రం ముఖ్యమంత్రి ప్రధానమంత్రికి శుభాకాంక్షలు, శుభాభినందనాలు తెలియజేసి కృతజ్ఞతలు తెలియజేసింది. ఎందుకంటే ఆ తెలంగాణ ముఖ్యమంత్రిగా తెలంగాణ మామూలులోని విమర్శ అనుమతి ఇచ్చినందుకు ఆ ప్రధాని నరేంద్ర మోడీకి రాష్ట్ర ప్రజల తరఫున సీఎం రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు. పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుకు ఏఐకి ధన్యవాదాలు. ఎందుకంటే వీళ్ళు చేయాల్సిన బాధ్యత ఉన్నది కాబట్టి వాళ్ళు చేసిండ్రు. ఒకసారి చూసుకుంటే విమానాశ్రయం 150 కిలోమీటర్ల పరిధిలోని ఉండొద్దని చెప్పేసి గతంలో జిఎంఆర్ సంస్థ ఒప్పందం ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడును జిఎంఆర్తో ప్రత్యేకంగా చర్చలు జరిపారు. ఎందుకంటే 150 కిలోమీటర్ల పరిధిలో ఉండొద్దు అని చెప్పేసి వాళ్ళకు నిబంధన ఉంటే, కాకపోతే కేంద్ర మంత్రితోటి ఆ సంస్థతోటి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చర్చలు చేసిండ్రు. చర్చలు చేసి దానిలో సఫలమైండ్రు. దానికి సహకరించినటువంటి రామ్మోహన్ నాయుడు కూడా తెలంగాణ ప్రజల తరఫున TR Nizam శుభాకాంక్షలు తెలియజేస్తుంది, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు.
ఆ చేయడం వల్ల ఎట్టకేలకు సంస్థ అంగీకరించింది. మామునూరులోని విమానాశ్రయం ఏర్పాటుకు పౌర విమానయాన శాఖ ఉత్తర్వులు జారీ చేసి ఈ మేరకు మంత్రిత్వ శాఖ కార్యదర్శి Amit Shah Kumar airport authority of India chairman కు లేఖ రాసిండు. ఈ లేఖను రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి GMR Hyderabad international airport limited జత చేశారు. ఈ విషయాన్ని రోడ్డు భవనాల శాఖ కార్యాలయం కూడా ధృవీకరించింది. వరంగల్లో మామునూరులో ఎయిర్పోర్ట్ అభివృద్ధి చేసి ఇక్కడి నుంచి కార్యకలాపాలు ప్రారంభిస్తామని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. ఎందుకంటే ఇక్కడి నుంచే చేయాలి కదా, ఇక్కడి నుంచి కార్యకలాపాలను చేస్తాం, అంతా సజావుగా సాగుతూ ఉన్నది. అయితే 253 ఎకరాలకు ఆ భూమిని ఏఐకి అప్పగించేందుకు తెలంగాణ ప్రభుత్వం గతంలోనే 205 కోట్లు కేటాయించిందని చెప్పేసి అంటారు. ఆ విషయాన్ని మన రోడ్డు భవనాల శాఖ వాళ్ళు తెలియజేసింది. తిరంపత్రగా పత్రాల సమర్పణ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో శంషాబాద్ లో అంతర్జాతీయ విమానాశ్రయాన్ని నిర్మించిన విషయం తెలిసిందే. కాగా ఆ సమయంలోనే కేంద్ర HAIలు మధ్య ఒప్పందం కుదిరినట్లు పౌర విమానయాన శాఖ తెలిపింది. ఇది 150 కిలోమీటర్ల పరిధిలోని 20 ఏళ్ల పాటు కొత్తగా దేశీయ అంతర్జాతీయ విమానాశ్రయానికి అనుమతించడం లేదని చెప్పేసి అంటారు. ఇది కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో భూమి ఎందుకోసం అవసరం అవుతుందంటే ఇక్కడ పెద్ద విమానాలు తిరగాలని చెప్పేసి ఏ320 లాంటి పెద్ద విమానాలు తిరగాలి కాబట్టి దానికి ఇంకా భూమి అవసరం పడుతుంది. ఆ భూమిని మీరు స్వీకరించాలి. ఒకేసారి ఆ విమానంలో 180 మంది ప్రయాణించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇక్కడ తిరిగేందుకు 2800 మీటర్ల పొడవు, 75 మీటర్ల వెడల్పుతో రన్వే నిర్మించాలి. కాబట్టి ఒక మామూలు ఎయిర్పోర్ట్ భవిష్యత్తు అంతర్జాతీయ విమానాశ్రయంగా మార్చే అవకాశాలు కనబడతాయి. కాబట్టి ఇక్కడ ఇదంతా చేయడానికి ఈ 943, 949.11, 44 ఎకరాలు అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు నిబంధనల మేరకే భూమి కేటాయింపు జరిగిందని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. 2023-24 ఏప్రిల్లో ఏఐ నిర్వహించిన భూ పరీక్షలను టెక్నో ఎకనామికల్ స్టడీ రిపోర్ట్ను కేంద్రానికి సమర్పించింది. వివిధ పరీక్షల కోసం 3 విమానాలు ఎయిర్పోర్ట్ను ఆల్రెడీ వాళ్ళు చేసిండ్రు. ఇక ఇది కార్యక్రమాన్ని జరుగుతూ ఉంటుంది. పెద్ద విమానాలు జరగడానికి ఆస్కారం ఉన్నది కాబట్టి ఇది అంతర్జాతీయ ఎయిర్పోర్ట్గా కూడా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి అంటారు. ఇది తెలంగాణ ప్రజల తరపున TR Nizam కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు, కృతజ్ఞత తెలియజేస్తుంది. శుభ పరిణామం ఇది ఈ రోజు ఈ వార్త.